నిన్న ఎస్సీ వర్గీకరణ మీద శాసనసభ శాసనమండలిలో తీర్మానం జరిగి శాసనసభలో చర్చ జరిగిన విషయం అందరికీ తెలుసు. దాని మీద నిన్న మేము ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయలేకపోయాం. ఈరోజు ఆ అంశం పట్ల మాకు ఉండబడే అభిప్రాయాలను సమాజం దృష్టికి తీసుకురావడం కోసమే ఈ కీలకమైన ప్రెస్ మీట్. దీన్ని సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డ అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య commission high court retired judge గౌరవ షమీం అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఏర్పడ్డ కమిషన్ నివేదిక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఉండడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్థించడాన్ని సమర్పించడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో ఆ నివేదికను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా, అంటే సూత్రబద్ధంగా వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే విధంగా ముందుకు రావడం, దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. రెండు విషయాలు మళ్ళా చెప్తున్నాను. కమిషన్ తమ నివేదికను ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడాన్ని స్వాగతిస్తున్నాం. ఆ నివేదిక మీద ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ప్రభుత్వం ముందుకు రావడాన్ని కూడా స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. ఈ స్వాగతించడం అనేది, అభినందించడం అనేది సూత్రబద్ధంగా వర్గీకరణకు అనుకూలంగా ఉండడమే తప్ప వేరే కాదు. ఎందుకంటే మేము మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ కోసమే ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం చేశాం కనుక ఆ ఉద్యమం నిర్వహించిన ప్రతి సందర్భంలో చేసిన కమిషన్లన్నీ వర్గీకరణకే సపోర్ట్ చేసినాయి. అది జస్టిస్ రామచంద్రన్ కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, షమీం అఖ్తర్ గారి కమిషన్ కావచ్చు. ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ ప్రభుత్వం కమిషన్ వేసినా కమిషన్ రిపోర్ట్లన్నీ వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నాయి. దాన్ని ప్రభుత్వం ఆ కమిషన్ నివేదికకు అనుగుణంగా వర్గీకరణకు సూత్రబద్ధంగా కట్టుబడి ఉంటామని మాట్లాడడం అనేది ఆ విషయాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. కాకపోతే కొన్ని విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందు మా అభిప్రాయాలను, మా సూచనలను మేము చెప్పదలుచుకున్నాం. వాటిని పరిగణలోకి తీసుకొని ఏదన్నా లోపాలు జరిగితే దాన్ని వెంటనే సరి చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయాలని మాత్రం కోరుతున్నాం. ఇప్పుడు కమిషన్ చేసిన సూచనలన్నీ అమలు చేయాలన్నా వద్దా అనేది ప్రభుత్వ నిర్ణయమే కదా. కమిషన్ చేసిన సూచనలన్నీ అమలు చేయాలన్నా వద్దా అనేది నిర్ణయం తీసుకోవాల్సింది క్యాబినెట్, ప్రభుత్వమే కదా. అందుకు సాక్ష్యం షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో నియమించబడ్డ కమిషన్ తమ సిఫార్సులో క్రిమిలేయర్ కూడా ఉండాలని అన్నది అనుకోండి, అన్నది కదా. దాన్ని తిరస్కరించింది కదా గవర్నమెంట్, దాన్ని తిరస్కరించింది కదా. అంటే కమిషన్ నివేదికను ఉన్నది ఉన్నట్టుగా అమలు చేయడం కంటే ఏదైనా లోపాలు ఉన్నా అవసరం లేదనుకున్నా, ఏదైనా లోపాలు ఉన్నా అవసరం లేదనుకున్నా ఫైనల్ నిర్ణయం తీసుకునేది, లోపాలను సరి చేసుకునే ఫైనల్ నిర్ణయం తీసుకునేది రాష్ట్ర ప్రభుత్వమే. ఇది అవసరం లేదు అనుకున్నది తిరస్కరించేది కూడా ప్రభుత్వమే. దానికి మొదటి ఎగ్జాంపుల్ క్రిమిలేయర్ను మేము ఆమోదించమని చెప్పింది. అంటే తిరస్కరించే అధికారం ప్రభుత్వానికి ఉన్నదనేసి కూడా గుర్తు చేస్తున్నాము. మిగతా విషయాలు నేను సూటిగా ముందుగా మాదిగల గురించి మాట్లాడుతున్నాను. ఎస్సీ వర్గీకరణ కోరుతూ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నది మాదిగలు, మాదిగ దండోరా. అందరికీ న్యాయం జరగాలనే పో పోరాటం చేస్తున్నా అగ్రభాగాన నిలబడి పోరాటం చేస్తున్నది మాదిగలు, మాదిగ దండోరా. మేము గౌరవ షమీం అఖ్తర్ గారికి మా వినతి పత్రం ఇచ్చినప్పుడు యాభై తొమ్మిది కులాల్లో ముందుగా మాదిగల జనాభా ఎంతో దానికి తగ్గట్టే మా వాటా ఉండాలి. అంటే ఈ యాభై తొమ్మిది కులాల్లో మిగతా ఏ కులానికి దక్కాల్సిన అవకాశాలు మాకు మాకు కట్టబెట్టబాకండి. సేమ్ టైం మా జనాభా ఎంతో మా జనాభాకు తగ్గట్టుగా మాత్రమే మా వాటా వచ్చేటట్టు చూడండి. మాది వేరేళ్ళకు వెళ్ళకుండా చూడండి. మాకు ఎవరి వాటా వద్దు, మా వాటా ఎవరికి దోచిపెట్టద్దు. మేము ఎవరిది దోసుకోవద్దు, మాది ఎవరిది దోసుకోవద్దు. ఇది ప్రాథమిక సూత్రంగా మేము వినతి పత్రం ఇచ్చాము. అయితే తమ నివేదికలో ఏ రూపంగా చూసినా మాదిగల జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు రావాల్సిన వాటా పదిన్నర లేదా పదకొండు శాతం మాకు రావాలి. మాకు ఇవాళ తొమ్మిది శాతమే, మాదిగలతో పాటు కొన్ని కులాలు కలిపి తొమ్మిది శాతం ఇచ్చారు. ఇది ఏ ప్రాతిపదికగా ఇచ్చారు? వెనుకబాటుతనం ఆధారంగా చూసి తొమ్మిది శాతం డిక్లేర్ చేశారా, లేదా జనాభా పరంగా చూసి వెనుకబాటుతనాన్ని గుర్తించినట్టుగా కనిపించట్లేదు, మా జనాభాకు దగ్గర గుర్తించి ఇచ్చినట్టు కనిపించట్లేదు. ఎగ్జాంపుల్, మా జనాభా సింగిల్ క్యాస్ట్ మాదిగల జనాభా ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు ముప్పై రెండు. ఇక వర్గీకరణను అడ్డుకునే వర్గం మాలలు. డైరెక్ట్ సింగిల్ క్యాస్ట్గా ముందు మాలలు, డైరెక్ట్ సింగిల్ క్యాస్ట్గా మాలలు. మాలలకు సంబంధించిన విషయంలో పదిహేను లక్షల ఇరవై ఏడు ఒక ప్రెస్ మీట్లు అన్నాను చూసారా, వాళ్ళు ముప్పై లక్షలు ముప్పై లక్షలు అన్నారు అని అంటున్నారు కదా, మరి మీదంటే వాళ్ళు ముప్పై లక్షలు నిరూపించుకుంటే నేను కోటి మంది నిరూపించుకుంటాను ఇక్కడ అన్నా ఒకసారి. ఇక్కడ పదిహేను లక్షల జనాభాకు సంబంధించిన వాళ్లకు ఐదు శాతం ఇచ్చినప్పుడు యావరేజ్గా, మరి ముప్పై రెండు శాతం ఇచ్చిన వాళ్ళు జనాభా ఉన్న వాళ్ళకు పదకొండు రావాలి కదా, ఐదుకు ఐదు పది మాకు రావాలి. ఇంకా రెండు లక్షలు అదనంగా ఉన్నాయి. మాకు ప్రాతినిధ్యం రిజర్వేషన్లు మాకు దక్కలేదు అనడానికి ముప్పై రెండు లక్షలకు సంబంధించిన వాళ్ళకు తొమ్మిది శాతం ఎట్లా వస్తుంది? పదకొండు శాతం రావాలి కదా. ఏ ఒక విషయం. రెండో విషయం, ఎస్సీ పెట్టారు.
ఏ గ్రూప్లో మొదటి గ్రూప్లో పదిహేను పెట్టారు, బి గ్రూప్లో పద్దెనిమిది, ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఈ గ్రూప్లో ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు. నంబర్ త్రీ గ్రూప్లో పదిహేడు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఎనభై రెండు పెట్టేశారు. క్యాస్ట్ మాదిగ లెక్క మాల చూసుకున్నా మాకు పదకొండు రావాలి. లేదా కొన్ని గ్రూపులు కల్పించింది కదా, ఆ గ్రూప్ కల్పించిన దాని ప్రకారం కూడా మాకు పదకొండు శాతం రావాలి. మమ్మల్ని తొమ్మిది శాతం ఎందుకు కుదించిండ్రు? ముందుకు వెళ్తున్నాం.
భాషనా?
ఈ విషయం వెంటనే లోపం ఉంటే సరి చేసుకొని ముందుకెళ్ళాలని కోరుతున్నాం. చెప్పదలుచుకుంది ఏంటంటే, రిజర్వేషన్ ఏర్పడ్డదే జనాభా ప్రాతిపదిక మీద,
కిరణ్ కిరణ్ వెళ్ళాను.
రిజర్వేషన్ ఏర్పడ్డదే జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ శాతం ఏర్పడ్డది. ఇప్పుడు పంపిణీ కూడా రిజర్వేషన్లను పంపిణీ కూడా జనాభా మాకు రాలేదు, రెండు శాతం తక్కువ వచ్చింది. దీన్ని వెంటనే సరి చేసి ముందుకెళ్ళండి, దీన్ని వెంటనే సరి చేసి ముందుకెళ్ళండి. నంబర్ వన్, జనాభా కాదు వెనుకబాటుతనం ఆధారంగా కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని ఆధారంగా కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి కమిషన్ సిఫార్సులో ఉన్నది అనుకుంటే అది మొదటి చెప్పిన దాని ప్రకారం మొదటి గ్రూప్లో గ్రూప్ వన్ సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా పదిహేను కులాలుగా చేర్చి ఒక ఒక శాతం ఇచ్చేశారు. దయచేసి ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ ఒక ఇక్కడ ఒక శాతం వీళ్ళకి ఇవ్వడానికి జనాభాను చూడలేదు. దయచేసి జనాభాను చూడలేదానికి సాక్ష్యం ఏంటంటే ఇక్కడ వన్ పర్సెంట్ ఉన్నది అన్ని గ్రూప్ అన్ని కులాలు కలిసి కేటాయించడానికి జనాభాను చూడలేదు, వాళ్ళ వెనుకబాటు అని చెప్పి వన్ పర్సెంట్ ఇవ్వడానికి చెప్పి వన్ పర్సెంట్ ఇచ్చేశారు. ఇక్కడ జనాభా నిష్పత్తి లేదు, ఇక్కడ వాళ్ళ వెనుకబాటును చూశారు. వెనుకబాటు నిజమే అవుతే ఆ రీత్యా మాకు కూడా వర్తించాలి కదా, మేము వెనుకబడిపోయిన వాళ్ళమే కదా. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ నాకు తొమ్మిది శాతం కేటాయించింది అనుకుందాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, ఏ రంగంలో మా షేర్ తొమ్మిది శాతం రాలేదు కదా. గ్రూప్ వెనకబడ్డదని చెప్పి లక్ష డెబ్బై ఒక్క వేలకు ఒక ఒక వన్ పర్సెంట్ ఇచ్చినప్పుడు పోనీ లక్ష డెబ్బై ఒకటి కాదు, దాన్ని డబల్ చేసి మూడు లక్షల నలభై వేలకు అని ఇవ్వాలి కదా శాతం ఉంటుంది. మొదటి గ్రూపుకు ఓకే మేము జనాభా ఉన్నాం, మీరు దాని ప్రకారం ఇవ్వలే, మా వెనుకబాటు ఉన్న మరి మా వెనుకబాటును చూస్తే మూడు లక్షల నలభై వేలకి ఇవ్వండి, మాకు పదకొండు శాతం ఉంటుంది. జనాభా చూసిన కమిషన్ ఏదో రకంగా ఆ ఏ గ్రూప్లోకి వన్ గ్రూప్ మొదటి గ్రూప్లోకి అత్యంత అడ్వాన్స్ అయిన కులాన్ని తీసుకొచ్చి పెట్టారు. మళ్ళీ అత్యంత అడ్వాన్స్ అయిన కులం మీ దృష్టికి తీసుకొస్తున్నా. వాళ్ళ జనాభా వెయ్యి లేరు, కానీ వాళ్ళు వాళ్ళ జనాభా వెయ్యి లేదు, పది కుటుంబాలకు ఒక ఉద్యోగస్తుడు అని అర్థం అనుకో. వాళ్ళది రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది జనాభా గలది. మీరు అందరికంటే వెనుకబడ్డ వాళ్లకు ఎవరు పెడతారు? ఇలా మీకు ఒక విషయం చెప్తున్నా, మనం మాలల్లో పోవద్దు, మాలల్లో పోతే మనకు అవకాశాలు రాసుకోండి అని చెప్పి అందరిని గైడ్ చేశారు, ఫోన్ల ద్వారా గైడ్ చేశారు. కాదని చెప్పండి, మాల కింద వచ్చాడు కదా. ఈ విషయం ఎందుకు చెప్తున్నంటే అంతకుముందు ఏబిసిడి ఈ పంబాలని కులం ఎన్నో ఉన్నది, అడ్వాన్స్ క్యాస్ట్ ఉన్నారు. అంటే ఒక కులంలో రెండు వేల ఐదు వందల మంది ఉన్న ప్రొఫెసర్లు ఉంటారు. అంటే వెనుకబాటు ప్రాతిపదిక మీదే వన్ పర్సెంట్ కేటాయితే ఖచ్చితంగా లబ్ధి పొందింది షెడ్యూల్ కులాలు అంటేనే మాదిగల కింద కులాలు వస్తారు. కానీ మేమే వాళ్ళ జనాభా కంటే మించి పొందిన వాళ్ళని అంటారు కదా. మరి అంతకుముందు వీళ్ళు ఇళ్ళనే ఉన్నారు కదా పంబాల. మళ్ళా కనీసం మధ్యస్థంగా లబ్ధి పొందిన దగ్గర రాలేదు, కానీ అసలే అందరు ఎట్లా జంప్ అవుతారు? తర్వాత మీ దృష్టికి తీసుకొస్తున్నా. మన్నెపోలు అంటారు, మన్నే మన్నెపోలు వాళ్ళు సి గ్రూప్లో ఉన్నదే కదా. ఈ మన్నెపన్యం కులం మాలలకు వర్తించి సి గ్రూప్లో ఉన్న కులం కదా, మెరుగైన ప్రయోజనం పొందిన షెడ్యూల్ కులాల లిస్టులో ఉండాలి కదా. ఆ లిస్టులో మీరే లిస్ట్ తయారు చేసి మొదటి లిస్ట్ తయారు చేసి దాన్ని ఎట్లా తీసుకొచ్చారు? దానికి ఒక కారణం ఉన్నది. ఒక కులాన్ని రెండు కులాన్ని అన్ని తీసుకొచ్చి పెడితే వాళ్ళ వీళ్ళే దోసుకోవచ్చు అని వాళ్ళయో మా డక్కలోయో వాళ్ళు వీళ్ళు దోసుకోలేరా? అందరి నుంచి షిఫ్ట్ అయ్యి వచ్చేసారు. అర్థమేంటిది అంటే వాళ్ళు షిఫ్ట్ చేసిండు అనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అత్యంత వెనుకబడ్డ కులాల లిస్టులోకి లేకపోతే పంబాలు ఎట్లా వస్తుంది? అడ్వాన్స్ క్యాస్ట్ కదా, గత ఏబీసీ చేశారు కదా, అంతకుముందు ఉన్న సి గ్రూప్లో వీళ్ళు ఉన్నారు కదా, మరి ఎట్లా వచ్చారు వీళ్ళకు? నెంబర్ వన్, మాలల ప్రాతినిధ్యం పెరగాలి, ఇది కుట్ర కూడా ఉంది. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి ఇప్పటి వరకు రెండు చూస్తున్నాం. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి రెండు చూస్తున్నాం. సీమాంధ్ర అంతేనా? సీమాంధ్ర భూస్వామ్య పెట్టుబడిదారు తెలంగాణ అడ్డుకుంటాం అడ్డుకుంటాం అన్న వాళ్ళు తెలంగాణను అడ్డుకోలేని పరిస్థితులు నెట్టబడ్డారు. మాకు ఆ రెండు వందల గ్రామాలు ఆదివాసీ గ్రామాలు ఆ భద్రాచలం కింద ఉండబడి ఏడు మండలాలను మాకు ఇవ్వండి అని భూమి కూడా పోనీ అని అనేవాడు. అన్నాడా లేదా? చాలాసార్లు ఇంచు భూమి కూడా పోనీ అని అన్నాడు. అటు వెళ్ళిపోయింది. అంటే తెలంగాణ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ అడ్డు జరిగిందా లేదా? నేను కేసీఆర్ లాగా మౌనం ఉండగల? రెండు వందల గ్రామ పంచాయతీలు పోయినా ఏడు ఏడు మండలాలు పోయినా కూడా ఆయన పెద్దగా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఏం జరుగుతుంది? వర్గీకరణ అడ్డుకోవడానికి సర్వశక్తులు ఒడ్డారు. తెలంగాణ అయితే ఎట్లయితే ఆగదని అనుకున్న తర్వాత లాస్ట్ అనే విషయం అర్థమైన తర్వాత సరే వర్గీకరణ జరిగినా కూడా ఆ జరిగిన ఇంటర్నల్ జరిగిన వివిధ మా వెనుకబాటును చూడకుండా మాకు రావాల్సిన పదకొండు శాతం రిజర్వేషన్లలో రెండు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను నేను మాదిగల్లో ఉండబడి ఏ ఉపకులాన్ని మేము పక్క పక్కకు పోయి మా సొంత వాటా మేము కోరుకుంటామంటే కూడా నేను స్వతంగం అంతకుముందు ఎస్సీబీలో ఉన్నది, బుడగజంగం అంతకుముందు వందల పది లక్ష పదకొండు వేల ఏడు వందల పది. ఓకే, నాకు అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు. కానీ ఇంతకుముందు ఇది బి గ్రూప్లో ఉన్న దాన్ని ఈ బి గ్రూప్లో ఉన్న మాకు పన్నెండు వస్తాయి. మాకు అటు ఒక శాతం అయితే ఇచ్చిండ్రా లేదా కదా? అంటే మాదిగల జనాభా దానికి ఒక గ్రూప్ ఇచ్చారు, మాకు తగ్గించడానికి అటు ఇచ్చేశారు. అత్యధిక జనసంఖ్య గల మూడో కులము నేతకాని. నేతకాని సాక్ష్యం ఏంటిది? మీ సోదరుడిగా అత్యంత అభ్యుదయ కులాలకు పెట్టిండ్రు. అంతకుముందు సి గ్రూప్లోనే ఉన్నది, అంటే వీళ్ళది కూడా లాక్కోవాలని. అక్కను జరుగుతుందంటే నేను స్వాగతిస్తాను. మరి లక్ష పదివేలను బి గ్రూప్ నుంచి తీశారు కదా, వాళ్ళను వేరే గ్రూప్లో చేర్చాలి కదా, అది వన్ పర్సెంట్ ఇస్తారా అని పెట్టుకున్నారు. అంటే ఇక్కడ ఈ లక్ష ముప్పై మూడు వేల మంది కులాలు కలిపినారు అనుకో, అప్పుడు వన్ పర్సెంట్ వస్తుంది కదా. కానీ వన్ పర్సెంట్ వస్తే ఐదు చేసుకోవడానికి లక్ష ముప్పై మూడు వేల నేతకాలను అన్న పెట్టుకుంటారు అని చెప్పి మాదిగల నుంచి ఉండబడే బి గ్రూపులు ఉండే వాళ్ళను నా బుడగ జంగాలను పక్కకు పెట్టి మంది ఉండబడే నేతకాలను ఎందుకు చూడలేకపోయారు? కారణం ఏంటి? మా వెనుకబాటు చూడలేదని రుజువు అవుతుంది. అదే సమయంలో అక్కడ రుజువు అవుతుంది. మరొక వైపు మూడో దళితుల్లో గతంలో నేను కోరాను అని అన్నాడు ఆయన. నిజమే, ఎన్నికల సమయంలో పార్లమెంట్ ఎన్నికల ఈ నేతకాని వాళ్ళందరూ నేతకాని బిడ్డ.